హాయ్ అండి, అందరికీ నమస్తే. ఓజీ మూవీ వచ్చి ఇప్పటికే ఒక ఇరవై రెండు రోజులు అయిపోతుంది అనమాట. మూవీ అయితే నాలుగు వందల కోట్లకు పైగా వసూలు చేసిందని చెప్పి రూమర్స్ అయితే వస్తున్నాయి. అది కాకుండా అక్టోబర్ ఇరవై మూడు ఓటీటీలోకి ఎంటర్ అయిపోతుంది అనమాట. ఇంకా ఓటీటీలో ఏ విధంగా విధ్వంసం అనేది ఈ కలెక్షన్ల పరంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు ఎంత కలెక్షన్ చేసింది ఏంటి అని చెప్పి పూర్తి డీటెయిల్స్ చెప్తానమాట. ఎవరు మిస్ చేయదు. సో ఇవే లాస్ట్ కలెక్షన్స్ కాబట్టి మళ్ళీ రేపటి నుంచి కలెక్షన్స్ అనేటివి ఉండవు కాబట్టి ఓటీటీలోకి ఎంటర్ అవుతుంది కాబట్టి నెట్ఫ్లిక్స్లోకి. సో చూసుకున్నట్లయితే మనం కలెక్షన్ల పరంగా తొలి రోజు వచ్చి నూట యాభై నూట యాభై నాలుగు కోట్లు అనమాట. సో అది మీకు తెలిసిందే. వరల్డ్ వైడ్గా మళ్ళీ వచ్చి ఇండియా వైజ్గా చూసుకున్నట్లయితే, ఇండియా గ్రాస్ వైజ్గా చూసుకున్నట్లయితే ఎంత కలెక్షన్ చేసింది ఏంటి అని చెప్పి స్టేట్మెంట్ అనేది వచ్చిందనమాట. వరల్డ్ వైడ్గా వచ్చి రెండు వందల తొంభై నాలుగు పాయింట్ నలభై ఒక్క కోట్లు సంపాదించిందనమాట. ఇండియా నెట్ కలెక్షన్ ఎంత అంటే నూట తొంభై మూడు పాయింట్ నలభై రెండు కోట్లు అనమాట. ఇండియా గ్రాస్ కలెక్షన్ ఎంత అంటే రెండు వందల ఇరవై తొమ్మిది పాయింట్ పదహారు కోట్లు అనమాట. సో ఓవర్సీస్లో వచ్చి అరవై ఐదు పాయింట్ ఇరవై ఐదు కోట్లు అనమాట. ఇంకా చూసుకున్నట్లయితే డే బై డే బాగా క్లారిటీగా చెప్తాను, బాగా వినండి, మళ్ళీ మళ్ళీ మిస్ చేయొద్దు, ఓకేనా. చూసుకున్నట్లయితే డే వన్కి అరవై మూడు కోట్లు, డే టూకి నో పదిహేడు పాయింట్ ఎనభై ఐదు కోట్లు, మళ్ళీ వచ్చి డే త్రీకి పదిహేడు పాయింట్ ఏడు కోట్లు. సో చూసుకుంటే డే ఫోర్కి పదిహేడు పాయింట్ యాభై ఐదు కోట్లు, డే ఫైవ్ డే ఫైవ్కి ఆరు పాయింట్ యాభై ఐదు కోట్లు, డే సిక్స్కి ఆరు పాయింట్ ఏడు కోట్లు, డే సెవెన్కి ఆరు పాయింట్ ముప్పై ఐదు కోట్లు, ఓకేనా. డే ఎనిమిదికి అంటే డే ఎయిట్కి seven point six sixty five crores అనమాట, ఓకేనా. డే నైన్కి నాలుగు పాయింట్ ఏడు కోట్లు అనమాట. డే టెన్కి నాలుగు పాయింట్ యాభై ఐదు కోట్లు, డే లెవెన్కి ఫోర్ పాయింట్ వన్ క్రో అనమాట. డే ట్వెల్వ్కి one point six three six three crores అనమాట. డే థర్టీన్కి one point forty three crores అనమాట. డే ఫోర్టీన్కి ఫోర్టీన్కి నైన్ ఎయిట్ క్రోర్స్ అనమాట, ఓకేనా. డే ఫిఫ్టీన్కి zero point eighty eight crores, day సిక్స్టీన్కి zero point seventy three crores అనమాట. సో డే సెవెంటీన్కి వన్ పాయింట్ థర్టీన్ క్రోర్స్ అనమాట. డే ఎయిటీన్కి వన్ పాయింట్ త్రీ క్రోర్స్ అనమాట. డే నైన్టీన్కి zero point forty six crores అనమాట. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు అర్థం కాకపోతే వీడియోని స్కిప్ చేసి చూడండి. డే ట్వంటీకి zero point forty nine crores అనమాట. డే ట్వంటీ వన్కి zero point forty two crores అనమాట. డే ట్వంటీ టూకి zero point thirty three crores అనమాట. డే ట్వంటీ త్రీకి సో ఇంకా వస్తుంది కాబట్టి ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది. అంటే డే ట్వంటీ త్రీకి జీరో పాయింట్ నైన్ క్రోర్స్ అనమాట. డే డే ట్వంటీ ఫోర్కి జీరో పాయింట్ థర్టీన్ క్రోర్స్ అనమాట. డే ట్వంటీ ఫైవ్కి జీరో పాయింట్ టూ క్రోర్స్ అనమాట. డే సిక్స్టీన్కి డే ట్వంటీ సిక్స్కి జీరో పాయింట్ థర్టీన్ క్రోర్స్ అనమాట. డే ట్వంటీ సెవెన్కి zero point nine zero point zero nine crores అనమాట. ఓవరాల్గా నూట ఎనభై ఎనిమిది పాయింట్ యాభై రెండు కోట్లు అనమాట మొత్తం ఇప్పుడు నేను చెప్పినటువన్నీ, ఓకేనా. బాగా గుర్తుపెట్టుకోండి. తెలుగులో రెండు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ టు ఆంధ్రప్రదేశ్లో. తమిళ్ వైజ్గా చూసుకున్నట్లయితే బాగా వినండి, మళ్ళీ మళ్ళీ అర్థం కాకపోతే వీడియోని స్కిప్ చేసి చూడండి. తమిళ్లో చాలా తక్కువ అండి, ముందుగానే చెప్తున్నాను. సో డే వన్కి వచ్చి zero point twenty two crores అనమాట. డే టూకి వచ్చి జీరో పాయింట్ ఫిఫ్టీన్ క్రోర్స్ అనమాట. డే త్రీకి వచ్చి జీరో పాయింట్ టూ క్రోర్స్ అనమాట. డే డే ఫోర్కి వచ్చి ట్వంటీ త్రీ క్రోర్స్ అనమాట, ఓకేనా. డే ఫైవ్కి వచ్చి జీరో పాయింట్ లెవెన్ క్రోర్స్ అనమాట. డే సిక్స్కి వచ్చి జీరో పాయింట్ వన్ క్రో అనమాట. డే సెవెన్కి వచ్చి zero point zero three crores అనమాట. డే ఎయిట్కి వచ్చి జీరో పాయింట్ వన్ క్రో అనమాట.
ఓకేనా. సో డే నైన్కి వచ్చి D zero point zero one crore అనమాట. డే టెన్కి వచ్చి zero point zero one crore అనమాట. మళ్ళీ ఒక సేమ్, ఓకేనా. సో డే లెవెన్ కూడా సేమ్ అంతే, zero point zero one crore అనమాట. ఇంకా అంటే టోటల్గా one point zero eight crores అనమాట, ఓకేనా. ఇంకా హిందీలో చూసుకున్నట్లయితే కొంచెం బాగానే ఉంది, హిందీలో పర్వాలేదండి. మొత్తం కలిపి త్రీ పాయింట్ నెట్ కలెక్షన్, మొత్తం నెట్ కలెక్షన్ కలిపి త్రీ పాయింట్ త్రీ సిక్స్ అనమాట. నేను ఇప్పుడు దాకా చెప్పింది నెట్ కలెక్షన్ అండి, మర్చిపోవద్దు. ఇక చూసుకున్నట్లయితే డే ట్వంటీ సిక్స్కి వచ్చి zero point zero one crores అనమాట. డే ట్వంటీ ఫైవ్కి zero point zero one crore అనమాట. డే ట్వంటీ ఫోర్కి zero point zero one crore అనమాట. డే ట్వంటీ అండ్ ట్వంటీ త్రీకి zero point zero one crore అనమాట, ఓకేనా. రెండు రోజులు కలిపి చెప్పా ఇప్పుడు, ఓకేనా. డే నైన్టీన్కి వచ్చి zero point zero one crore అనమాట. సేమ్ ఎయిటీన్కి కూడా zero point zero zero point zero one crore అనమాట. డే సెవెంటీన్కి వచ్చి పదిహేడు లక్షలు, మరి ఘోరం హిందీలో, ఓకేనా. డే సిక్స్టీన్కి వచ్చి యాభై లక్షలు, ఓహో తగ్గిపోతుంది. డే ఫిఫ్టీన్కి వచ్చి కొంచెం పర్వాలేదు అనమాట, zero point zero one crore అనమాట. ఇక చూసుకున్నట్లయితే day eleven, day thirteen, day twelve same అదే విధంగా ఉన్నాయి. డే లెవెన్కి వచ్చి zero point zero three crores అనమాట. డే డే నైన్కి వచ్చి zero point zero three crores అనమాట. డే ఎయిటీన్కి వచ్చి జీరో పాయింట్ ఫోర్ క్రోస్ అనమాట. జీరో డే సెవెన్కి వచ్చి zero point thirty two crores అనమాట. డే సిక్స్కి వచ్చి జీరో పాయింట్ ఫోర్ క్రోస్ అనమాట. డే ఫైవ్కి వచ్చి జీరో పాయింట్ త్రీ క్రోస్ అనమాట, ఓకేనా. డే ఫోర్కి వచ్చి zero point sixty five crores అనమాట. ఓకే, డే త్రీకి వచ్చి జీరో పాయింట్ ఫోర్ క్రోస్ అనమాట. డే వన్కి వచ్చి జీరో పాయింట్ ఫైవ్ క్రోస్ అనమాట. జిఎస్టీ జిఎస్టీ మొత్తం పోగా ఇక చూసుకున్నట్లయితే ఎంత మిగులుతుందో మీకే మీరే మీకే అర్థమైపోవాలి. సో మళ్ళీ వచ్చి కన్నడలో చూసుకుంటే కన్నడ నెట్ బాక్స్ వచ్చి నెట్ కలెక్షన్ వచ్చి zero point zero point forty six crores అనమాట, ఓకేనా. సో నైన్టీన్కి వచ్చి డే నైన్టీన్కి వచ్చి zero point zero one crore, ఎయిటీన్కి వచ్చి zero point zero one crore, day సెవెన్కి వచ్చి డే సెవెంటీన్కి వచ్చి zero point zero one crore, మళ్ళీ వచ్చి సేమ్ డే సిక్స్టీన్ వన్ నుంచి డే లెవెను టెన్ నైను మళ్ళీ వచ్చి eighteen seventy seven six day day seven day eight దాకా సేమ్ అదే విధంగా ఉంది, zero point zero one crore. Day seven నుంచి మారుతుంది అనమాట, zero point zero five crores అనమాట. డే సిక్స్కి వచ్చి zero point zero five zero point zero five crore crore okay same same ఓకేనా. డే ఫైవ్కి వచ్చి zero point zero four crores అనమాట. డే ఫోర్కి వచ్చి zero point zero seven crore అనమాట. డే త్రీకి వచ్చి zero point zero five crores అనమాట. డే టూకి వచ్చి zero point zero five crores అనమాట. డే వన్కి వచ్చి zero point zero three crores అనమాట. సో ఇక చూసుకున్నట్లయితే ఇవన్నమాట కలెక్షన్స్ అనేటివి. బాగా క్లారిటీగా క్లుప్తంగా అయితే చెప్పేశాను. అక్టోబర్ ఇరవై మూడు ఓకేనా, ఎల్లుండు ఓటీటీలోకి రిలీజ్ అవుతుంది నెట్ఫ్లిక్స్లోకి. సో ఇక ఓటీటీలో ఎలాంటి విధ్వంసం అనేది సృష్టిస్తుంది అనేది మనం ఇంకా వేచి చూడాల్సిందనమాట. సో అది కాకుండా కాంతారా ఈ నెల అక్టోబర్ ముప్పయో తేదీ అమెజాన్ ప్రైమ్ వీడియోలోకి రిలీజ్ అవుతుందన్నమాట. కాంతారా కూడా రిలీజ్ అయిపోతుంది. ఇంకా కలెక్షన్స్ ఇక తగ్గుతాయా లేదా అనేది చూడాలన్నమాట. సో నాదో చిన్న మనమండి, కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి, ఓకేనా. లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా. సో చూసుకున్నట్లయితే కలెక్షన్స్ అయితే ఇవన్నమాట. మీకు ఇంకా క్లారిటీగా క్లుప్తంగా తెలియాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా.